ఉదయగిరి మండలంలోని అప్పసముద్రం పంచాయతీ వాస్తవ్యులందరికీ నా నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, రీసెంట్గా వినాయక నిమజ్జన మహోత్సవంలో ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ అవడం జరిగింది. అందులో దాదాపుగా 9 మంది చిన్నారులు గాయపడడం జరిగింది. ఆ రోజునే వారిని హాస్పిటల్కి తరలించడం జరిగింది. వింజమూరు హాస్పిటల్లో కానీ, ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ నేను ఆ రోజునే పర్సనల్గా వెళ్ళి అందరినీ పరామర్శించడం జరిగింది. ఆ తర్వాత రోజు మళ్ళీ ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి తగిన వైద్య సదుపాయం అందుతుందా లేదా అని ఎంక్వైరీ చేసి డాక్టర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా ఆ రోజున చెప్పి ఒకసారి హాస్పిటల్లో కూడా ఫాలోఅప్ చేయడం జరిగింది. వారికి ఆ రోజు నేను చెప్పడం జరిగింది, ఫర్దర్గా కూడా మనకి ఏదన్నా ప్లాస్టిక్ సర్జరీ కానీ ఏదైనా అవసరమైనా, ఫర్దర్గా ట్రీట్మెంట్ అవసరమైనా కూడా మనం ఎల్లవేళలా ప్రభుత్వం అండగా ఉంటుంది, నేను అండగా ఉంటానని చెప్పడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున. తర్వాత మన కన్వీనర్, ఉదయగిరి మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బయ్యన్న గారు కానీ, తర్వాత మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి గారు కానీ హాస్పిటల్స్ విజిట్ చేయడం జరిగింది. వారు కూడా ఆర్థిక సహాయం చేశారు. నాతో పాటు నేను, వారు కానీ మా నాయకులు వీలైనంత వరకు మనం ఆర్థిక సహాయం చేయడం జరిగింది. తర్వాత నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని నేను కలవడం జరిగింది. నేను సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఈ యాక్సిడెంట్ గురించి, యాక్సిడెంట్ అయిన విధానం గురించి సార్ దృష్టికి తీసుకెళ్తే వారు తక్షణమే స్పందించి మనం 9 మంది పిల్లలకి అండగా ఉండడం జరుగుతూ ఉంది మన ప్రభుత్వం తరఫున. వారి పేరెంట్స్కి కూడా చెప్పమని చెప్పడం జరిగింది. తక్షణమే ఆయన దాదాపుగా ఒక్కొక్క అబ్బాయి, ఒక కిడ్కి 2 లక్షల వంతున సహాయం చేయమని చెప్పి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారికి త్వరలోనే మనం ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే బాబు గారు ఫర్దర్గా కూడా మనకేదన్నా వాళ్ళకి ప్లాస్టిక్ సర్జరీ కానీ ఫర్దర్గా ఏదైనా ట్రీట్మెంట్ అవసరం అయితే మన ప్రభుత్వం అండగా ఉంటుందని తెలపమని నాతో స్వయంగా చెప్పడం జరిగింది. వారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున, ఆ పిల్లల తల్లిదండ్రుల తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే నాకు తెలిసిన డాక్టర్స్ ఇక్కడ ఒక డాక్టర్ కూడా ముందుకు రావడం జరిగింది. మన రవి హాస్పిటల్స్ అని వాళ్ళ మిత్రులు వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. మనకు తెలిసిన హాస్పిటల్ ఇది. వారు కూడా ఫ్యూచర్లో ఏదన్నా ప్లాస్టిక్ సర్జరీ కానీ పిల్లలకి ఏదైనా అవసరమైనా ఫర్దర్గా కూడా మనం ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళని ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఒకసారి మనం ఈ ఇన్సిడెంట్ గురించి చూస్తే అది ఎలా జరిగినా కూడా, యాక్సిడెంట్ అయినా కూడా దానికి ఎవరిదైనా నిర్లక్ష్యం ఉందా, లేకపోతే ఫర్దర్గా ఎంక్వైరీ చేసి అసలు ఫైర్ వర్క్స్ క్యారీ చేసే విధానంలో కానీ లేకపోతే డిస్టెన్స్ మెయింటైన్ చేసే విధానంలో కానీ కొన్ని గైడ్ లైన్స్ మనం ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. ఈ ఇన్సిడెంట్ నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
మనం అంటే నేను అవ్వచ్చు, ప్రభుత్వం అవ్వచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు అవ్వచ్చు, అలాగే పిల్లల తల్లిదండ్రులు అవ్వచ్చు, మనం అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, అందరికీ కూడా ఇందులో బాధ్యత ఉంది. అందరం కూడా మనం బాధ్యతగా రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి ఉత్సవాలు జరుపుకొని ఫైర్ వర్క్స్ వాడేటప్పుడు దానికి తగిన జాగ్రత్తలు మనం తీసుకోవాల్సిన అవసరం అందరి మీద బాధ్యత ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను క్లియర్గా ఆ రోజే చెప్పడం జరిగింది. దీనికి ఏదైనా బాధ్యత ఉండి ఎవరైనా ఏదైనా నెగ్లిజెన్స్ ఉంటే మటుకు తీవ్రంగా మీరు యాక్షన్ తీసుకోండి, అందరు కూడా వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం యాక్షన్ తీసుకోమని క్లియర్గా చెప్పడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. పూర్తిగా కూడా దీన్ని ఎక్కడ పక్షపాతం అనేది ఎక్కడా లేకుండా, ఇటు సైడు మాట్లాడమనేది కాకుండా పూర్తిగా దీన్ని ఎక్కడ ఇబ్బంది అయింది అనేది ఒకసారి ఆలోచన చేసి ఫ్యూచర్లో కూడా దీన్ని కరెక్ట్ చేసుకునే దానికి కొన్ని మార్గదర్శకాలు లేకపోతే కొన్ని గైడ్ లైన్స్ మనం కానీ ఫాలో అయితే ఫ్యూచర్లో ఇటువంటి యాక్సిడెంట్స్ అవ్వకుండా మనం కాపాడేదానికి అవకాశం ఉంది. ప్రజలకు కూడా, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు కూడా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ముందు మనం పిల్లలు ఇంపార్టెంట్, మన పిల్లలకి ఇంజరీస్ కాకుండా మనకి ఇంజరీస్ కాకుండా ముందు మనకి ఇబ్బంది లేకుండా మనం బతికుండడం ఇంపార్టెంట్. అలాగే మీరు చూస్తే ఈ నేషనల్ హైవేలో కూడా నేను ఇంకొకసారి అది కూడా చెప్పదలుచుకున్నా, నేషనల్ హైవేలో కూడా ఎక్కువ స్పీడ్ వెళ్ళడం వల్ల, లేకపోతే డ్రింక్ చేసి డ్రైవ్ చేసిన దానివల్ల, లైసెన్సులు లేకుండా వెహికల్స్ నడిపిన దానివల్ల చాలా యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి. రీసెంట్గా కూడా కొన్ని యాక్సిడెంట్స్ అయ్యాయి. వారికి కూడా స్పష్టంగా డిపార్ట్మెంట్ వారికి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. Each and every vehicle check చేయమని చెప్తా ఉన్నాను. లైసెన్స్ లేకుండా ఎవరు డ్రైవ్ చేసినా, లేకపోతే అండర్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరైనా డ్రైవ్ చేసినా కూడా క్లియర్గా డిపార్ట్మెంట్ వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోబోతున్నారు రాబోయే రోజుల్లో. అలాగే ఈ పిల్లల తల్లిదండ్రులకు మరొకసారి నా విజ్ఞప్తి ఏంటంటే, పిల్లలు అందరూ ఇంటికి దాదాపు అందరు ఇంటికి వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత నేను మళ్ళా కూడా 4-5 రోజుల్లో ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరిని పలకరించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క పిల్లల బాధ్యత వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి న్యాయమయ్యేంత వరకు ఆ బాధ్యత నేను తీసుకుంటానని స్వయంగా మీకు విన్నవించుకుంటా ఉన్నాను. వారందరికీ కూడా త్వరగా పిల్లలు కోలుకోవాలని, ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ ధన్యవాదాలు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు. ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకొనుటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.